ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఇప్పటికే చాలా ఆలస్యమైంది తల్లి, అస్సలు సమయం అనేది లేదు. నేను ఇప్పుడు నీకిచ్చే ఈ తీపి పదార్థాన్ని ఒక్కసారి నువ్వు స్వీకరించు. నిజంగా నీ జీవితంలో వెంటనే శుభగడియలు అనేవి మొదలవుతాయి అని చెప్పి బాబా అంటున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా అందరికీ చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయండి. అలాగే ఈ వీడియో కూడా అందరికీ కనెక్ట్ అవ్వాలని బాబా గారి ఆశీర్వాదంతో మనము కోరుకుందాం. మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే, ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క. నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి 6303087995.
బిడ్డ ఇప్పటికే చాలా ఆలస్యమైంది తల్లి, అస్సలు టైం అనేది లేదు. అంటే తల్లి, నువ్వు ఇంతవరకు కూడా నువ్వు ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉన్నావు. బాబా నాకు ఒక్క శుభవార్త అయినా తీసుకొచ్చి వినిపించరా బాబా, నా చెవిన వినగలనా లేదా అని చెప్పి నువ్వు అడుగుతూ ఉన్న సమయంలో నేను ఏమీ చేయలేని పరిస్థితి. ఎందువల్లంటే నీ కర్మఫలాలు అనేవి ఈ రోజుతో తీరబోతున్నాయి కాబట్టి నేనే స్వయంగా నీకు ఒక తీపిని తీసుకొస్తున్నాను అని అంటే, నిజంగా ఈ తీపి తిన్న తర్వాత నిజంగా నీ జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయి అనేది కూడా నేను చెప్పబోతున్నాను అని చెప్పి బాబా అంటున్నారండి. నిజంగా మనందరము కూడా అనుకుంటూ ఉంటామండి, మన జీవితంలో మార్పులు అనేవి వస్తాయా రాదా అని ఎదురు చూస్తూ ఉంటాము. అలాగే నిజంగా ఈరోజు బాబానే అంటున్నారండి, అమ్మా ఇంకా ఆలస్యం చేయాల్సిన అవసరం లేదు, ఇంకా నీ జీవితంలోకి అదృష్ట గడియలు రావాల్సిందే తల్లి, ఒక్కసారి ఈ తీపిని అందుకో అని చెప్పి చెబుతున్నారనమాట. ఎందువల్లంటే నిజంగా ఒక భక్తురాలి ఇంట్లో జరిగిన కథని మనం వినబోతున్నామండి. నిజంగా అండి, ఆ భక్తురాలు కూడా మనలాగానే ఎంతో బాబా అంటే ఇష్టం ఆవిడకి, నిజంగా ప్రేమ అండి, బాబా అంటే చాలా ప్రేమ అనమాట. ఆయనని చూస్తే కానీ తెల్లవారు లేచిన దగ్గర తర్వాత ఆయన చూడటం కానీ మాట్లాడటం కానీ అలాగే ఏం చేసినా సరే ఆయనకి పెట్టడం కానీ జరుగుతూ ఉంటుంది. ఆవిడకి బాబాకి పెట్టిన తర్వాతే ఆవిడ స్వీకరిస్తూ ఉంటుందండి. చాలా వరకు కూడా ఇష్టం అనమాట. ఆయన్ని మన ఇంట్లో ఒక మనిషిలాగా ఆయన భావిస్తూ చక్కగా మాట్లాడుతూ ఎప్పుడు కూడా ఎలాంటి కష్టమో నష్టమో అన్నీ కూడా ఆవిడతో చెబుతూ, ఆవిడ బాబాతో చెబుతూ ఉంటారండి. ఇంకా ఒకరోజు ఏమైంది అని అంటే, బాబా ఇన్ని కష్టాలు పడుతూ ఉన్నానే అంటే అండి, వాళ్ళ అబ్బాయికి, వాళ్ళ చిన్న బిడ్డ అండి, 2 సంవత్సరాల బిడ్డ, ఆ బిడ్డకి చాలా ఫీవర్ అనమాట. ఆ ఫీవర్తో బాధపడుతూ ఉన్నప్పుడు బాబా దగ్గరికి వెళ్ళి అప్పుడు అడిగిందండి, అంటే ఇన్ని రోజుల నుంచి ఎన్ని బాధలు వచ్చినా కూడా నిన్ను అడగలేదు బాబా, ఎందుకు ఇలా చూస్తూ ఊరుకున్నావు, నా బిడ్డ జ్వరంతో బాధపడుతుంది బాబా, నా బిడ్డని కాపాడు అని చెప్పి ఆ భక్తురాలు బాబాతో అడిగినప్పుడు నిజంగా అండి ఆ రోజు రాత్రి బాబా కలలో కనిపించి, అమ్మా ఇంకా సమయం అనేది లేదు తల్లి, నేను ఇచ్చే ఈ తీపిని నువ్వు స్వీకరించు అని చెప్పి బాబా తనకి కలలో కనిపించి ఆ తీపిగా ఉండే ఆ లడ్డూని ఆ బాబా స్వీకరించారండి. అంటే అందచేయటం వల్ల ఆవిడ స్వీకరించిన మరు నిమిషమే అంటే అండి అలా అందుకున్నట్టుగా తనకి కల వచ్చిందనమాట. అంటే ఆ తీపిని అందుకున్నట్టుగా కల వచ్చింది తనకి. తెల్లవారు లేసి చూసేసరికి అండి నిజంగా బాబా ఎందుకు ఇలా అన్నారు, ఏంటి ఆలస్యం లేదు అని చెబుతున్నారు అని అంటే, ఇంతవరకు ఎన్నో కష్టాలు పడ్డావు తల్లి, ఇంకా నువ్వు కష్టాలు పడాల్సిన అవసరం అనేది లేదు, ఇంకా నీకు అస్సలు సమయం అనేది, నీకు కష్టాలు పడాల్సిన సమయం అనేది అస్సలు లేనే లేదు తల్లి. ఇంకా ఇప్పుడు ఎప్పుడైతే కనుక నువ్వు ఈ కష్టాల నుంచి బయటపడాలి అని నేను నిర్ణయించుకొని ఈ తీపిని అందజేస్తున్నాను, తిన్న మరు నిమిషం నుంచే నీకు ఎప్పుడైతే నువ్వు ఈ తీపిని స్వీకరిస్తావో ఆ నిమిషం నుంచే నీ జీవితంలో మార్పులు వస్తాయి తల్లి అని చెప్పి బాబా అన్నారు. అనేసరికి నిజంగా అండి వెంటనే తెల్లవారి లేసేసరికి ఆ రోజంతా కూడా అండి పాపతో తను నిద్రపోలేదు, జ్వరం తగ్గలేదు అని బాధపడుతున్న తను ఇలాగ నిద్రపోతూ ఉన్నారండి. సడన్గా పడుకుని బాబా గురించి ఆలోచిస్తూ నిద్రపోతున్న తనకి బాబా కలలో కనిపించగానే నిజంగా లేచి చూసేసరికి అండి పాప లేచి ఆడుకుంటూ ఉందండి. అంత ఫీవర్ అనేది తగ్గిపోయిందనమాట. నిజంగా అండి మన కర్మఫలాలు మనం ఎన్ని రోజులు అనుభవించాలి, ఎన్ని రోజులు కష్టపడాలనేది ఉంటుంది. ఖచ్చితంగా మరి మంచి రోజులు అనేవి అందరికీ వస్తూ ఉంటాయండి. కాకపోతే ముందు వెనక అవుతుంది అంతే. అవన్నీ కూడా బాబా చూస్తూ ఎంతవరకైతే మనం ఓపికతో ఉన్నామో, ఎంతవరకైతే మనం కరెక్ట్గా నీతి నిజాయితీగా ఎవరిని కూడా బాధ పెట్టకుండా ఉంటూ ఉన్నామో అలాంటి సమయంలో మనకి కర్మఫలాలు తగ్గించడానికి బాబా ప్రయత్నిస్తూ ఉంటారండి. ఆయనే మంచి దారి చూపిస్తారు. అమ్మా నువ్వు పలానా దారిలో వెళ్ళు, పలానా దాన ధర్మాలు చెయ్యి, పలానా దీపారాధన చెయ్యి అని చెప్పి మంచి మంచి సలహాలు బాబా మనకి అందిస్తూ ఉన్నప్పుడు అవన్నీ కూడా ఎప్పుడైతే మనం పాటిస్తూ ఉంటామో అప్పుడు మన కర్మఫలాలు ఆటోమేటిక్గా తగ్గిపోతాయండి. నిజంగా కర్మ అనేది ఎవరమైనా సరే మనం తప్పించుకోలేం. అందువల్ల కానీ అవి తగ్గించగలిగే శక్తి అనేది భగవంతుడికి ఉందండి. అది కూడా మనం చేసే పనులను బట్టి ఉంటుంది. అలాగే ఆవిడ ఓపికని, ఆమె నమ్మకాన్ని మెచ్చుకొని బాబా ఆ రోజు ఆ తీపిని అందచేసిన తర్వాత నిజంగా అండి అన్నీ శుభగడియలేనండి. ఆవిడ జీవితంలో ఇంతకుముందు కూడా వాళ్ళ ఆయన గురించి, ఆవిడకి ఇంకొక కొడుకు కూడా ఉన్నాడండి. ఆ కొడుకు గురించి ఆవిడ కోరుకోని విషయాలు అనేవి లేవండి. అంటే బాబా దగ్గర చెప్పని కష్టం అనేది లేదు. ఏదైనా సరే అంటే కష్టం కానీ నా సంతోషం కానీ ఏదొచ్చినా సరే బాబాతో చెప్తారు కాబట్టి అన్నీ కూడా చెప్పాను. బాబా ఈ రోజే నేను నా పసిబిడ్డను చూసి ఆ జ్వరంతో బాధపడుతూ ఉంటే తట్టుకోలేక నేను అడుగుతున్నాను బాబా అని చెప్పి ఎప్పుడైతే తను ఓపికతో అప్పుడు కూడా బాబాని ఏమి నిందించలేదు, ఏమి చేయలేదు. బాబా మీరున్నారు, నాకు నా బిడ్డకి జ్వరం తగ్గించండి బాబా, నేను అంతకంటే ఏం కోరుకోవట్లేదు అని అనుకున్నప్పుడు నిజంగా అండి తన నమ్మకాన్ని తన ధైర్యాన్ని చూసి బాబా కదిలొచ్చారండి. ఆ తీపిని మనకి నిజంగా అందజేశారు అని అంటే నిజంగా మన జీవితంలో కూడా ఎప్పుడైతే కనుక కర్మఫలాలు తగ్గుతూ ఉంటాయో, తగ్గుముఖం పడుతూ ఉంటాయో నిజంగా అప్పుడే బాబా మనకు ఖచ్చితంగా దిగి వస్తారండి. అందువల్ల ఎవ్వరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఈ రోజే కూడా మనకి కూడా బాబా తీపిని అందించవచ్చు. ఎప్పుడు కూడా శుభవార్తలు ఎప్పుడైతే వింటూ ఉంటామో అప్పుడే ఈ తీపి అనేది మన కళ్ళల్లో కనిపిస్తుందండి. ఒక శుభవార్త వినబోతున్నాము అని అంటే వెంటనే తీపిని నువ్వు రెడీ చేసుకో తల్లి, తీపి నీకు అందజేస్తున్నాను అని అంటే ఏంటంటే మనకి ఎక్కడ లేని ఉత్సాహం అనేది కలుగుతుంది. అలాగే మీ అందరి జీవితంలో కూడా ఒక శుభవార్త ఈరోజే వినాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు నుంచి ఖచ్చితంగా అందరి జీవితంలో శుభగడియలు అనేవి మొదలవుతున్నాయి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయి.